ఏరా రమేష్, అంత కష్టమే వచ్చిందిరా?
లేదన్నా, రొంత పెండ్లి చేసుకున్నానా, పాపలు ఉన్నారు, వాళ్ళకి ఏదో ఒక దావ చూపించాలి కదన్నా కొద్దిగా.
సరేలేరా, నువ్వు కోటీశ్వరుడు అవ్వాలనుకుంటున్నావా?
అంతోటి అవసరం లేదన్నా నాకు చాలు. నెల నెల శాలరీ వచ్చి ఈఎంఐ వచ్చినా నాకు చాలు. ఫ్యామిలీ జరిగేకి అంతేనా నాకు.
సరేలేరా. రాజా, రమేష ఒక క్వార్టర్కి మందు ఇస్తాడు, డబ్బులు ఇస్తాడు, పోయి ఒక క్వార్టర్ మందు తీసుకురారా. పో, నువ్వు పోరా, పో, డబ్బులు ఇరా
తీసుకొస్తాను.
అన్నా ఉన్నా
రమేష. ఉండు, తీసుకోపో రమేష. ఏ రజా,
యాది మంది అది?
పో.
సరే.
సరేలేరా రమేష, నీకు జాబ్ కావాలి అంతే కదా?
అంతేనా, నాకేం లేదు. నా ఫ్యామిలీకి జరగాల, నాకు ఈఎంఐ ఒకటే జరగాల అంతేనా.
నీ పెండ్లాం పిల్లలు బాగుండాలి అనుకుంటున్నావా?
అంతేనా నాకు అంతే, అదొకటే చాలన్నా నాకు, అదే ఆశ ఉండేది అంతేనా.
వాళ్ళు కష్టపడకూడదు అనుకుంటున్నావా?
నేను ఎంత ఇబ్బంది పడినా నాకు చాలు.
ఇప్పుడు నేను తప్ప నీకు వేరే వాళ్ళు సహాయం చేయరు అంటున్నావా?
లేదన్నా.
నా దగ్గర ఒక ఆప్షన్ ఉందిరా, నువ్వు దాని గురించి ఏం ఫీల్ అవ్వకూడదు.
చెప్పనా, నువ్వు ఏదైనా పర్లేదన్నా చేస్తా.
ఏం లేదురా, మన డిపార్ట్మెంట్లో వచ్చేసి రైల్వే డిపార్ట్మెంట్ బెస్ట్ రా. రైల్వే డిపార్ట్మెంట్లో జాబ్ ఓకే కదరా నీకే?
నాకు యాదైనా, నాకు బాత్రూంలో అన్నా కడుగుతానా లాస్ట్కి.
బాత్రూమ్లే మొద్దులేరా, కానీ మన రైలు భోగి ఉంటుంది కదరా.
అవునా తెలుసు, అనంతపురం.
రైల్వేరా.
కాదన్నా, నేను చేసిండేది ఇంటర్నా. నాకు అంత పెద్ద జాబ్ రైల్వే డిపార్ట్మెంట్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ కదన్నా, నాకేమన్నా నాకు అంత కూడా తెలియదు కదా.
రే, సెంట్రల్ గవర్నమెంట్లోనే నీకు బెస్ట్ జాబ్ రా.
అయినా కూడా నేను 10 ఇంటరేనా జరిగింది చదివిండేది,
చూడరా రమేషా, నీకు లెక్కలు రాసేది లేదు అయిరా, టికెట్ కలెక్షన్ లేదు, ఎంక్వైరీ లేదు, అయినా కూడా నీకు బెస్ట్ జాబ్ రా రమేషా.
నాకు అవన్నీ రావనా. అది ఎట్లాడదనా నాకు ఊరికే ఆశ్చర్యం అవుతుంది. కాదనా, నేను చదివింది ఇంటర్నా, నాకు రైల్వే సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం అంటే ఎట్లానా అవుతుంది అది?
కాదురా, నువ్వు ఎవరి దగ్గరకు వచ్చినావు తెలుసా?
చెప్పండి.
సెంట్రల్ గవర్నమెంట్ జాబులు అంటే నా తర్వాతే వేరే వాళ్ళకి పోలరా. నువ్వు నా తర్వాత నువ్వు వేరే వాళ్ళని ఆలోచించాలా.
కాదనా
నేను ఇప్పుడు నా దగ్గర పని చేసిన వాళ్ళు ఇప్పుడు ఎయిర్ ఫోర్స్లో ఉన్నారా, నీకు గొత్తారా?
కాదనా, నేను చదివిండేది ఇంటర్, నాకు ఇంగ్లీష్ రాదు ఏం రాదు కదనా.
అదంతా ఇంగ్లీష్ రాకుంటే ఏమురా, తెలుగు వాళ్ళు ఏమి రైల్వే ఎక్కరేరా? తెలుగు మాట్లాడే వాళ్ళు రైల్వే ఎక్కరేరా?
అంటే రాసేకి కూడా పెద్దగా నాకు తెలియదు కదనా.
రాకున్నా కూడా నీకు కన్నడ వచ్చు కదరా, తెలుగు రాకున్న వాళ్ళు కన్నడలో మాట్లాడు, దాంట్లో ఏం తప్పుందిరా?
ఇది జాబ్ ఏమన్నా నాకు అది ఎట్లా ఏం కొత్త చెప్తే నేను నీ పేరు చెప్పుకొని బతుకుతానా నేను.
నువ్వు లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటావురా నన్నే. ఒక్క నిమిషము
నాకు అదే చాలా, నువ్వు అదొక దావ ఒకటి చూపియనా నాకు చాలు.
రమేషా, నేను నీకు సెంట్రల్ గవర్నమెంట్లో జాబ్ ఇస్తారా, నువ్వు నాకు ఒక 2 లక్షలు ఏర్పాటు చేయి చాలంతే.
అవునా? అవునులే.
ఏమన్నా అంత మాట అంటే అదే 2 లక్షలు ఉంటే ఇంకేమున్నాను, అంత అమౌంట్ నాతో యాటి నుంచైనా వస్తుంది.
కాదురా, నీకు 2 లక్షలు అనేది 2 నెలల్లోనే వస్తుందిరా, నెలకు లక్ష వస్తుందిరా నీకే.
కాదన్నా, అంత అమౌంట్ అన్నింటే నేను ఏంటికన్నా నీ కిందకి వస్తుంటే.
అదేరా నేను చెప్తా ఉన్నాను కదా, నెలకు వచ్చేసి నీకు 1 లక్ష వస్తుందిరా, నీకు 2 లక్షలు వచ్చేసి 2 నెలల్లోనే అయిపోతుంది కదా అంటున్నాను.
కాదన్నా, అదే 2 లక్షలు నాతో ఇప్పుడు స్టడీగా లేవు కదన్నా, అంత డబ్బులు.
కాదురా, నువ్వు 2 లక్షల గురించి ఆలోచిస్తున్నావు కదా, మధ్యలోన ఒకడు వచ్చేసి 2 లక్షలు ఇచ్చినాడు రా, వాడిప్పుడు 5 లక్షలు సంపాదిస్తున్నాడు రా. నాదొక్కందే కాదురా, దీంట్లో నా మధ్యలో నాకు చాలా చేతులు ఉన్నాయి రా రమేష, నువ్వు అర్థం చేసుకో.
కాదన్నా, ఇప్పుడు అదే 2 లక్షలు ఉంటే నేను ఏదో ఒకటి చేసుకున్నా, అంత డబ్బులు లేవన్నా నాతోనా.
అలా వడ్డీకి తీసుకురారా, 10 రూపాయలు వడ్డీకి తీసుకురా, నా లౌడాలోదే. ఏంట్రా వానికి 2 లక్షలు తీసుకుంటే వాని మకానికి 5 లక్షలు కొడదాం మనము వచ్చిన తర్వాత, దాంట్లో ఏముంది అది కూడా ఆలోచించవరా? ఆ మాత్రం తెలివిలేదేరా రమేషా నీకు? నేనే ఒక్కసారి ఆలోచించరా. నేను అసలు నువ్వు ఎవరి చేతిలో పడినావంటే మార్తి మార్తి అంటే నువ్వు ముంచేస్తాడేమో అనుకున్నావో, నీకు తెలుదురా, ముంచేవాడు కాదురా, మురిపంలో చూసుకుంటాడు నిన్నే.
అన్నా నేను ఎంత ఇబ్బంది అయినా కూడా నేను తెస్తానన్నా, లేదని లేదు. బట్ ఆ డబ్బులు రాకుండా గినా మళ్ళీ నేను చాలా ఇబ్బందుల్లో పడతానన్నా.
లే నీ కాల్ కాల్ చెప్తా కొట్టురా నన్నే, నీ కాల్లో తీసుకొని చెప్తా కొట్టు నన్ను రాకోకుంటే నేను నీకే ఏమనుకున్నారా నువ్వు?
ఓకేనా?
అలే ఏ ఏ ఏ రజా రారా ఇడా, తెచ్చినావేరా?
తెచ్చినా మరి.
తెచ్చినాడు. రమేష్ ఎలా మన మీద అనుమానంతో ఉన్నాడు కదరా.
ఏం రమేష్ అంత అనుమానం మీకు?
అది కాదన్నా, నువ్వు డబ్బులు కావడం తీస్తా, అది ఏం జాబో ఎక్కడ తెలియకుండా నేను ఇట్లా
మారుతి
ఏం జాబ్ ఏమని వీడు అద్దె ఆలోచిస్తున్నాడు చూడరా వీడు.
కాదు
అన్నా, నిన్ను నమ్మి వచ్చిన తర్వాత ఇట్లా దాని జాబ్ తెలిసే కదన్నా, పెట్టుబడి అనేది తెలిసేది.
చెప్తలేరా నీకు జాబ్ చెప్పుకోకుండా జాబుకు
ఈ సెంట్రల్
కాదు రమేష్, మారుతి మీద అంత నమ్మకం లేకుంటే మారుతి నీకు
పంపిస్తానారా?
నమ్మకం ఉండబట్టే కదన్నా వచ్చిండేది మారుతి అన్నతోకి.
చెప్తావాడా? అదే మరి ఆ నమ్మకంతోనే కదా నువ్వు డబ్బులు తీసుకురమ్మంటున్నాడు. నువ్వు తీసుకురావాలా? నువ్వు ఇప్పుడు 2 లక్షలు తీసుకొస్తే 5 లక్షలు ముఖాన్ని పడేయచ్చు. అంటే 10 రూపాయలు వడ్డీ కానీ.
అన్నా అది వడ్డీ ఎంతన్నా కానీ నేను తెస్తాను కానీ కాదన్నా, అది ఏం పని రోజు చెప్తే కదన్నా మాకు తెలిసే డబ్బు.
ఈడేంద్రా వీడా పొగలల్లో జాబ్ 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 అంటున్నాడా? ఈ టార్చ్ లైట్ ఉందేరా మీ దగ్గర? ఉందేరా?
అన్నా ఉందన్నా నాతో తెస్తాను.
ఇదరా రమేషా, ట్రైన్ వెనకాల వస్తుంది, నువ్వు ట్రైన్ ముందు టార్చ్ చేసుకొని పరిగెత్తాలరా, అంతేరా, ఇంకేం లేదురా.
ఇదే జాబ్ చెప్పింది.
కాదురా రజా, వీడికి చెప్పలేదరా ముందే నువ్వు?
మీ బతుకులు జడ మీరేమరా నా కష్టాలని చెప్పుకుని వస్తే మీరు ఇవన్నీ చేసుకుంటే కాదురా. ఇదేనా మీరు చెప్పేది? ఇదేనా జాబ్ నువ్వు చూపించేది? ఎందుకు బతుకుతారా మీ బతుకులు జడ? మా కళ్ళకి.
వీడేంద్రా బకరా అనుకుంటే ఇంత టాలెంటెడ్ ఉన్నాడా? వచ్చిందిలేరా స్వామి ఎట్లా.
తెచ్చినావు కదా మందువా?
తెచ్చిన మడిసి ఎట్లా ఈ పూటికి గడిచిపోతుంది చాలు, మనకి ఇదే చాలు.
ఓ స్వామి, ఎట్లా ఒక పూట గడిచిపోతుంది. వాడే
రేపు ఇంకో దొరుకుతాడు, వాడిని బకరా చేద్దాము.
దొరుకుతాడు లేరా బకరాగాడు.
మనకేమి రోజు రోజుకి పూటికి గడిచిపోవాలంతే.
పడిచిపోవాలి అంతే లేరా రాజు.
ఓకే.
ఓకే.